Welcome to Sreenu English Club. తెలంగాణలో కోర్టుకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. అయితే దాంట్లో మనకు జిఎస్ అనేటువంటిది 60 మార్క్స్ ఉంటుంది, ఇంగ్లీష్ అనేటువంటిది 40 మార్క్స్ ఉంటుంది. ఈ ఉద్యోగంలో 40 మార్క్స్ ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా సాధించాలి, టార్గెటెడ్ 40కి 40 అనేటువంటిది తప్పకుండా మన వీడియోస్ ద్వారా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 40 మార్క్స్ అనేటువంటిది పోయిన సంవత్సరం జరిగినటువంటి ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఏ రకమైనటువంటి బిట్స్ అడిగారు, ఎక్కడి నుంచి అడిగారు, క్లియర్ కట్గా చదవాల్సినటువంటి టాపిక్లు ఏంది అనేటువంటిది చాలా ఈజీ. పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అదే రకంగా దాంట్లో పార్ట్ అయినటువంటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్తో పాటు మనకు వొకాబులరీకి సంబంధించినటువంటి అనేక ఐటమ్స్ అనేటువంటిది అడగడం అనేటువంటి జరుగుతుంది. అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇందులో వివరిస్తాను. 40కి 40 మార్క్స్ టార్గెట్ మనది కాబట్టి తప్పకుండా మీరు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా హై బటన్ ఉంటుంది, హై బటన్ పైన క్లిక్ చేయండి. నన్ను సపోర్టివ్గా ఉండండి, ఎగ్జామ్ వరకు మీకు సపోర్టివ్గా నేను ఉంటాను. సో ఏది ఏమైనా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మొత్తానికి చూసినట్లయితే కోర్టు జాబ్ సంబంధించినటువంటి ఇంగ్లీష్లో 40కి 40 మార్క్స్ రావాలంటే గత సంవత్సరం 2025లో జరిగినటువంటి ఎగ్జామ్లో బిట్స్ అనేటువంటిది ఎక్కడి నుంచి అడిగారు ఇంగ్లీష్లో అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ నుంచి మనకు మెయిన్గా ఇక్కడ ఒక మార్క్ అడగడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ప్రనౌన్ నుంచి కూడా ఒక మార్కు అడగడం అనేటువంటి జరిగింది. అడ్జెక్టివ్ నుంచి ఒక మార్క్ అడగడం జరిగింది. అడ్వర్బ్ నుంచి అడగడం జరిగింది. అదే రకంగా వర్బ్ నుంచి ఒక మార్క్ అడగడం జరిగింది. ఆర్టికల్స్లో దా అనేటువంటిది ఏ రకమైనటువంటి ఆర్టికల్, పోయినసారి వచ్చినటువంటి దాంట్లో దా అనేటువంటిది ఏంటి అనేటువంటిది ఇచ్చి the USA అనేటువంటిది ఇచ్చి ఇక్కడ ఏమి ఇచ్చాడండి అంటే ఆప్షన్లో ఇక్కడ నౌనా, ప్రనౌనా, లేకుంటే అడ్వర్బా, లేకుంటే ఆర్టికలా, లేకుంటే మనకు ఆర్టికల్సా, ఈ రకంగా ఇచ్చాడు. కాబట్టి నౌన్, ప్రనౌన్, అడ్వర్బు, ఆర్టికల్. కాబట్టి ఏమవుతుంది ఆన్సర్ ఇక్కడ దా అనేటువంటిది ఆర్టికల్. అంటే ఇలాంటి బిట్స్ అనేకం ఇచ్చాడు. ప్రీవియస్ బిట్స్ చేసినప్పుడు ఈజీగా మీకు అర్థమవుతుంది. అదే రకంగా కంజక్షన్ ఒక బిట్ ఇచ్చాడు. అదేవిధంగా ప్యాసేజ్కు 5 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మనకు వీటితో పాటు యాంటోనిమ్స్ అంటే ఆపోజిట్ వర్డ్స్ 4 మార్క్స్ అనేటువంటిది ఇచ్చారు. లాస్ట్ ఎగ్జామ్లో జరిగినటువంటి బిట్లో మనకు ఈ రకమైనటువంటి ఐటమ్స్ నుంచి అంటే టాపిక్ నుంచి ఎగ్జామ్లో మనకు అడిగినటువంటి మార్కులు. అదేవిధంగా సినానిమ్స్ అనేటువంటిది 4 ఇచ్చాడు. సినానిమ్ అంటే సేమ్ మీనింగ్ అండి. తర్వాత ఈడియమ్స్ అనేటువంటి 3 ఇచ్చారు. ఈడియమ్స్ చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి చాలా మనకు ఈడియమ్స్ ప్రేజెస్ నేను చెప్పాను. అవి చదివితే ఈజీగా మనకు ఇక్కడ నుంచి రావడానికి అవకాశం ఉంది. తర్వాత వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఒక 75 వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ నేను చెప్పాను మీకు. అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా మళ్ళీ నేను రివిజన్ చేసుకుంటే చెప్తాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్లు ఎలా వచ్చాయనేటువంటిది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎర్రర్స్ అనేటువంటిది ఒక సెంటెన్స్ ఇచ్చి నాలుగు పార్ట్స్ చేస్తాడు. దాంట్లో ఎర్రర్ ఉన్నటువంటి సెంటెన్స్ను ఐడెంటిఫై చేయమంటాడు మనకు. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఎన్ని మార్కులు అండి? 5 మార్క్స్ అడగడం అనేటువంటిది జరిగింది. Fill in the blanks 6 marks. Fill in the blanks అంటే కామన్గా తెలుసు మనకు, సూటబుల్ వర్డ్ అనేటువంటిది ఏది ఉంటుంది అనేటువంటిది, అది వొకాబులరీ ఏ పార్ట్ అన్నా అడగవచ్చు. అవి 6 బిట్లు రావడం అనేటువంటి జరిగింది 2025లో జరిగినటువంటి ఎగ్జామ్లో. స్పెల్లింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ స్పెల్లింగ్స్ ఇంటిగ్రిటీ అనేటువంటి స్పెల్లింగ్ అలాంటివి చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి స్పెల్లింగ్ ఒక 3 అడగడం అనేటువంటి జరిగింది. టోటల్గా ఇవన్నీ మార్క్స్ కౌంట్ చేస్తే మనకు 40 మార్క్స్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే 1 2 అటు ఇటు ఏమైనా తగ్గినా తగ్గొచ్చు ఇవి, కానీ దాదాపుగా ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటిది మనకు గత ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి మనకు ఆ పేపర్ చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి మనము ఎలాంటి బిట్స్ అడిగారంటే ఒకటి రెండు మీకు చెప్తున్నాను చూడండి. He became a painter అనేటువంటిది లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి bit. The underline word is అనేటువంటిది ఇచ్చిండు. He became అనేటువంటిది ఇచ్చిండు. ఇది ఏంది? ఇది నౌనా? ఇక్కడ బికమ్ అనేటువంటిది ఇది నౌనా, లేకుంటే వర్బా, లేకుంటే అడ్జెక్టివా, లేకుంటే అడ్వర్బా? ఈ బికమ్ అనేటువంటిది పదం ఏంటంటే ఏమవుతుంది? వర్బ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ హీ అనేటువంటిది సబ్జెక్ట్ అంటే ప్రనౌన్, ప్రనౌన్ తర్వాత వచ్చే he become, became, become. కాబట్టి ఇక్కడ మనకు బికేమ్ అనేటువంటిది వర్బ్ 2, కాబట్టి ఇక్కడ వర్బ్ అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఇది దేనికి ఎగ్జాంపుల్ అవుతుంది? వర్బ్కి ఎగ్జాంపుల్ అవుతుంది. ఈ బిట్టు అడిగినటువంటి బిట్టు ఒకటి రెండు ఎగ్జాంపుల్ కోసం మీకోసం చేశాను నేను. తర్వాత ఇంకో బిట్టు చేశాను చూడండి. They are university students, the underline word is అనేటువంటిది ఇచ్చి ఇక్కడ ఏమిచ్చాడంటే నౌన్, ప్రనౌన్, అడ్వర్బ్, అడ్జెక్టివ్ అని ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ చూడండి, they are university students. Students అనేటువంటిది నౌన్ అండి. స్టూడెంట్స్ అనేటువంటిది ఏంటండి? నౌన్. నౌన్ అనేటువంటిది ఇక్కడ స్టూడెంట్స్ ఏ రకమైన స్టూడెంట్? యూనివర్సిటీ స్టూడెంట్సా, యూనివర్సిటీ స్టూడెంట్స్ కాదా? కాబట్టి ఇక్కడ పర్టికులర్గా ఈ స్టూడెంట్స్ ఎలాంటి స్టూడెంట్స్ అనేటువంటి చెప్తున్నారు కాబట్టి వాటిని ఏమంటామంటే అడ్జెక్టివ్ అనేటువంటిది అంటాం. కాబట్టి here the answer is adjective. So ఇలా చిన్న చిన్న బిట్సే మనకి ఎగ్జామ్లో అడగడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి గ్రామర్లో అన్ని active voice, passive voice, direct speech, indirect speech, degrees of comparison, types of sentences ఇవన్నీ కూడా అడగడము లేదు. అనవసరమైనటువంటి దానికి వెళ్ళి ఉన్నదాన్ని పోగొట్టుకోవడం కంటే ఇక్కడ ఈ టాపిక్ పైన నేను ఏం చెప్తున్నా అంటే parts of speech and articles అనేటువంటిది చదువుకుంటే సరిపోతుంది. ప్యాసేజ్ ఎలా చేయాలో నేను చెప్తాను మీకు. అదే రకంగా యాంటోనిమ్స్ ఇంపార్టెంట్, యాంటోనిమ్స్ కావచ్చు, synonyms, idioms, one word substitutions, fill in the blanks, ఇవన్నీ కూడా మనం 100% మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం. చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి అన్ని కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి టార్గెట్ 40/40 మర్క్స్ రావడానికి ఉన్నటువంటి సిలబస్ ఇది. గతంలో అడిగినటువంటి ఎగ్జామ్ పేపర్ను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మార్క్స్ అనేటువంటిది ఈ రకంగా అడగడం జరిగింది కాబట్టి మీకు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా మన టార్గెట్ కోర్టులో జాబ్ సాధించడం అన్నప్పుడు ఇంగ్లీష్లో 40/40 మర్క్స్ రావాలని బలమైన సంకల్పం మీదైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీరు ప్రిపేర్ అవుతున్నారా లేదా. నేను మీకు ఫ్రీగా అందించడానికి నేనైతే రెడీగా ఉన్నా, బట్ మీకు టైం ఉంటే తప్పకుండా మన వీడియోస్ అనేటువంటిది ఉపయోగకరంగా ఉంటే కామెంట్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనీహౌ ప్లే స్టోర్లో మన యొక్క యాప్ ఉంటుంది, ఆ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best, జై హింద్.